Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఫ్రెండ్స్, ఈరోజు నిహారిక మన ఛానల్లో మధ్యాహ్నం మా ఇంట్లో లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తుంది అనేది నిహారికని అడిగి తెలుసుకుందామా? నిహారిక, ఈరోజు మధ్యాహ్నం ఏం చేస్తున్నావు? మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఈరోజు మధ్యాహ్నం లంచ్కి ఏం చేస్తున్నావు, అది ఏంటనేది నువ్వే చెప్పేయి.
మామిడికాయ పులిహోర బావా.
ఆహా ఫ్రెండ్స్, నిన్న మన వ్లాగ్లో వచ్చాయి కదా, మన హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ తీసుకొచ్చారు కదా మామిడికాయలు. ఆ మామిడికాయల్లో మిగిలినవి 2 మామిడికాయలు మిగిలాయి. వీటితో పచ్చడి చేస్తాంలే కొంచెం అవుతుంది అని చెప్పేసి నిహారిక మామిడికాయ పులిహోర చేస్తానంటుంది. ఇప్పుడు ఆ మామిడికాయ పులిహోరకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో నిహారిక అడిగి తెలుసుకుందాం. నిహారిక,
5 ఎండుమిరపకాయలు, 3 రెమ్మలు పచ్చికరివేపాకు, 2 మామిడికాయలు.
ఓకే, పచ్చిమిర్చి ఏమైవా? ఇంకా
ఇంకా పచ్చిమిర్చి ఏం లేదు బావా, ఎండుమిరపకాయలు వేస్తే సరిపోతుంది.
పచ్చిమిర్చి వేసినా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు వేసుకోండి.
అవి కూడా వేసుకోవచ్చు.
మేమైతే ఇప్పుడు ఈ ఐటెంలోకి పచ్చిమిర్చి వేయట్లేదు. ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు, ఇదిగోండి బాగా లేతగా ఉన్న ఈ మామిడికాయలు 2. ఇప్పుడైతే ఈ మామిడికాయని తురిమేసుకుంటుంది సన్నగా. తర్వాత ఏం చేస్తుంది అనేది చూద్దాం. ఫ్రెండ్స్, 2 లేత మామిడికాయలు అయితే నీట్గా తురిమేసింది. నిహారిక ఏమో పైన పుక్కు ఉంటుంది కదా తీస్తాననింది, కానీ నేనే వద్దు అవి లేతగా ఉన్నాయి కదా సన్నగా తరిగేయమని చెప్పాను. తరిగేసింది. 2 మామిడికాయలు తరిగిన తురుము అనమాట ఇది. అలాగే జీలకర్ర 1 స్పూను, ఆవాలు 1 స్పూను, పచ్చెనపప్పు 1.5 స్పూను, 5 తెల్లబాయలు గర్భం తీసేసినవి. ఎండుమిరపకాయలు అయితే 2 భాగాలుగా విరిచేసుకుంది. కరివేపాకు ఆ రెమ్మలన్నీ దూసేసుకుంది. ఇప్పుడు గ్యాస్ మీద కళాయి పెట్టేసి ఆ కళాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇప్పుడు అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు ఈ 3 ఐటమ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. చిటికెడు అంటే మనం చేసుకున్న అన్నాన్ని బట్టి ఆ చిటికెడు కానీ లేదా అర స్పూన్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత 5 తెల్లబాయలు వేసుకుందాం. ఒక నిమిషం పాటు అలా వేగనిద్దాం.
ఇందులో మనం తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, అదే వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సరిపోతే మనం అన్నం కలుపుకునేటప్పుడు చూసి వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒక నిమిషం పాటు ఈ మామిడికాయ తురుముని మగ్గనిద్దాం. ఆహా, మామూలుగా లేదు ఫ్రెండ్స్ స్మెల్. ఫ్రెండ్స్, ఈ మాత్రం ఆ మామిడికాయ తురుము వేగిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని కొంచెం కొంచెం అన్నం అందులో వేసుకుంటూ కలుపుకుందాం. వేడి వేడిగా happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మామూలుగా లేదు. ఇప్పుడు పల్లెలు వేసుకొని తింటూ నిహారిక ఎలా చేసింది అనేది నేను ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం పదండి. ముందు పల్లెల్లో టేస్ట్ కొద్దిగా పుల్లగా ఉంటుందేమో. ఉప్పు అయితే సరిపోయినాయా చూసావా?
ఎక్స్ట్రా ఉప్పేసా బావా.
ఎగస్ట్ వేసావా? ఎగస్ట్ ఎందుకు వేసావు?
ఎందుకంటే సరిపోలేదు, మనం వేసుకుంది స్పూనే కదా,
ఆహాహా, అదే అదే మామూలుగా అయితే నీకు రుచికి సరిపోయిందిగా సాల్ట్.
నాకు సరిపోయింది.
ఓకే
సరిపోయిందో లేదో నువ్వు చూసి చెప్తే నాకు అర్థమైంది. ఫస్ట్ నువ్వు తినువా, తర్వాత నేను తింటానా?
సర్లే, ఎవరు తినేదేమో కానీ.
తిని చెప్తే తిను.
అప్పుడు ఎప్పుడో ఒకసారి తిన్నాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను నేను. మామిడికాయలు కూడా చాలా లేతగా భలే ఉన్నాయి. ఆహా, అద్భుతం.
అమోఘం,
పులుపు కరెక్ట్గా సరిపోలే బావా.
సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో పచ్చడి ఏం లేదా?
ఆ గోంగూర పచ్చడి గిన్నె ఉంది, ఊడ్చుకుంటావా? మిరపకాయలు ఉంచుకో.
పచ్చడి కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ అంతే, మాటలు లేవు.
వెళ్ళిపోతుంది, మెల్లగా వెళ్ళిపోతుంది అట్లా.
మీరు ఇవి ఏ మామిడికాయలు?
అవి మామూలుగా కొబ్బరికాయలు ఎకాయలు బాబు, పుల్ల పుల్లగా అయితే మరీ అంత పులుపు కాదు, మరీ అంత తీపి కాదు, లిమిట్ పులుపుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయ్యి
భలే ఉంది అసలు టేస్ట్.
బంగినపల్లి మామిడికాయ టైప్ ఉంది కాయ, కానీ బంగినపల్లి కాయ కాదు. తింటున్న మటుకు కూడా పులుపు పుల్లగా, మరి పచ్చడికాయ ఉన్నట్టు అంత పులుపు లేదు.
సూపర్.
మిరపకాయ అయిపోయిందా?
ఈ మామిడికాయ పులిహోరలోకి ఎండుమిరపకాయల మటుకి కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తింటుంటే మిరపకాయ తినాలనిపిస్తుంది. చూడు, మిరపకాయలు వేసేసి తినేసేసాడు, అయిపోయి నేను మళ్ళీ కూడా అడగల.
ఆహా. ఈ విధంగా ఒకసారి ఇంట్లో పిల్లలకి పెద్దలకి ఒకసారి చేసి పెట్టండి ఫ్రెండ్స్. లేత మామిడికాయలు, నువ్వు తురిమిన మామిడికాయల్లో ఒక మామిడికాయకి అసలు ముట్టే లేదనమాట. ఒక మామిడికాయకి ముట్టు ఉంది. ఒకసారి మటుకు మీరు చేసే విధంగా పిల్లలకి పెట్టండి. పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎగబడగా తినకపోతే ప్లేట్ మీదకి తర్వాత నన్ను అడగండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది.
అసలు ఇప్పటికి ఒక్కసారి కూడా చేయలేదు బాబా నేను మామిడికాయ పులిహోర. ఇదే ఫస్ట్ టైం చేసింది. గుర్తెచ్చుకో,
మామూలు టేస్ట్ లేదు.
పచ్చడికాయ ఎట్టుంటుందో కానీ ఈ మామిడికాయ పులుపు లిమిట్ పులుపుగా ఉంది, బాగుంది. అయితే ఒకవేళ కాయ పెద్దదేమన్నా అయితే ముదిరితే ఏమన్నా పుల్లగా ఉంటాయేమో. ఈ మరి ముదరలేదుగా, ఒక కాయ ముదురుంది, ఒక కాయ ఉంటే లేతకాయ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా తింటారు. అసలు చెప్పలే వాళ్ళు.
వాళ్ళు ఉప్పు కారం వేసుకుని తినేసారు. తెచ్చుకున్న 5 కాయల్లో 3 కాయలు.
ఇంటికి తినేస్తా.
సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. దయచేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి చేసి పెట్టండి ఇంట్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మా మధ్యాహ్నం లంచ్లోకి నిహారిక అయితే మామిడికాయ పులిహోర చేసింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆలో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ ఊరికి వస్తుంది. మీ సపోర్టు, మీ లైక్ మాకు తెలియపరచవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.